And I think Suryaprakash sir, మీరు కూడా ఒక రెండు మాటలు. మూల కథ ఆయనే కాబట్టి కథ ఎలాగో చెప్పరు. So
Thank you. నేను మీడియా నుంచి వచ్చిన వాడిని అండి, మీ స్నేహితుడిని. అందరికీ తెలుసు ఇక్కడ మ్యాక్సిమం అందరికీను. మన వన్ ఇండియాలోను ఏషియా నెట్లో ఇట్లా పనిచేశాను. పవన్ గారు నాకు మంచి మిత్రుడు. ఆ తర్వాత డైరెక్టర్ గారు కూడా అయ్యారు. తర్వాత తరుణ్ భాస్కర్ గారు అవుతారేమో అని అనుమానం. ఫరియా గారితో పరిచయం అంటే నేను జాతిరత్నాలు కో రైటర్గా పనిచేశానండి. అది ఆ సమయాన్ని చేసిన తర్వాత కాబట్టి ఓ రకంగా అనుబంధం ఉంది, వేరే రకమైన బంధం కాదు. మూల కథ కాబట్టి మూలను కూర్చోబెట్టకుండా పిలిచారు, సంతోషంగా ఉంది. అది ట్రంప్ మీద కదా మన టీజర్లో చెప్పినట్టుగా మంచి ఇంట్రెస్టింగ్ విషయం మీకు చాలా బాగుంది. నేను చెప్పట్లేదండి, డైరెక్టర్ గారు కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఆయనతో పాటు నాకు కూడా సక్సెస్ అవసరమే కాబట్టి పొరపాటును కూడా రివీల్ చేయను. థియేటర్లోనే చూసి సర్ప్రైజ్ అవుతారు. అది thank you very much అండి. ఖచ్చితంగా నవ్వుకుంటారు, ఆలోచిస్తారు. మీ పిల్లల్ని కూడా ఎవరికైనా అమెరికా పంపించాలంటే ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాను కూడా తిట్టుకుంటారు. Thank you.
thank you sir. Sir ఇటు ఇచ్చేసేయండి. Thank you, thank you so. And I think Suryaprakash sir, మీరు కూడా ఒక రెండు మాటలు. మూల కథ ఆయనే కాబట్టి కథ ఎలాగో చెప్పరు. So
Thank you. నేను మీడియా నుంచి వచ్చిన వాడిని అండి, మీ స్నేహితుడిని. అందరికీ తెలుసు ఇక్కడ మ్యాక్సిమం అందరికీను. మన వన్ ఇండియాలోను ఏషియా నెట్లో ఇట్లా పనిచేశాను. పవన్ గారు నాకు మంచి మిత్రుడు. ఆ తర్వాత డైరెక్టర్ గారు కూడా అయ్యారు. తర్వాత తరుణ్ భాస్కర్ గారు అవుతారేమో అని అనుమానం. ఫరియా గారితో పరిచయం అంటే నేను జాతిరత్నాలు కో రైటర్గా పనిచేశానండి. అది ఆ సమయాన్ని చేసిన తర్వాత కాబట్టి ఓ రకంగా అనుబంధం ఉంది, వేరే రకమైన బంధం కాదు. మూల కథ కాబట్టి మూలను కూర్చోబెట్టకుండా పిలిచారు, సంతోషంగా ఉంది. అది ట్రంప్ మీద కదా మన టీజర్లో చెప్పినట్టుగా మంచి ఇంట్రెస్టింగ్ విషయం మీకు చాలా బాగుంది. నేను చెప్పట్లేదండి, డైరెక్టర్ గారు కంగారు పడుతున్నారు. ఎందుకంటే ఆయనతో పాటు నాకు కూడా సక్సెస్ అవసరమే కాబట్టి పొరపాటును కూడా రివీల్ చేయను. థియేటర్లోనే చూసి సర్ప్రైజ్ అవుతారు. అది thank you very much అండి. ఖచ్చితంగా నవ్వుకుంటారు, ఆలోచిస్తారు. మీ పిల్లల్ని కూడా ఎవరికైనా అమెరికా పంపించాలంటే ఒక్క నిమిషం ఆలోచిస్తున్నాను కూడా తిట్టుకుంటారు. Thank you.
thank you sir. Sir ఇటు ఇచ్చేసేయండి. Thank you, thank you so.